శ్రీ చిట్టా దామోదర శాస్త్రి గారి అమృతోత్సవ కథావీధిలోని కథ సన్మానం. ఈ సన్మానం అంటే ఏదో మంచి సాధించిన వాళ్ళకి సన్మానం చేస్తాం కదా, ఆ పొందిన ఆయన ఒక్కడే దానికి అర్హుడు కాదు, ఆయనకి సహాయం చేసిన వాళ్ళంతా కూడా అర్హులే కదా. అందుకని ఈ సన్మానంలో అలాంటి భావన వ్యక్తం చేశాడు సన్మానం పొందినటువంటి అధికారి. సరే, కథలోకి వెళదాం. హాలు చప్పట్లతో మారుమవుతోంది. జనం హాల్లో కిటకిటలాడుతూ ఉన్నారు. మైకు పొగడ్తలతో హోరెత్తిపోతోంది. ప్రతి వక్త 1-2 నిమిషాలే మాట్లాడినా మనసు విప్పి మాట్లాడుతున్నాడు. అందులో ఒక పెద్ద ముత్తైదువ, నా ఈ 25-30 సంవత్సరాల సర్వీసులో చాలామంది అధికారులను చూశాను, అంటే ఆఫీసర్లను చూశాను. మరి అన్నాళ్ళు పనిచేస్తే తనకన్నా చిన్న వయసులో ఉన్న వాళ్ళు ఆఫీసర్లుగా వస్తూ ఉంటారు కదా అన్ని చోట్ల కూడా. అలా ఆమె అనుభవం చెప్తోంది అనమాట. ఇప్పుడు ఈ సన్మానం పొందే వ్యక్తి అలాంటి వాడో చెప్తోంది. తన క్రింది ఉద్యోగులతో ఇంత మర్యాదగా ప్రవర్తించిన వారు బహు అరుదు. ఇంత చక్కగా వీరిని తీర్చిదిద్దిన ఆ తల్లిదండ్రులకు నమస్కరిస్తున్నా, వీరికి సర్వ శుభములు కలుగుగాక అని ముగించింది ఆ పెద్ద ముత్తైదువ. అంటే ఆమె కూడా ఆ ఆఫీసులో పనిచేసే ఆమె అయి ఉంటుంది. ఇక సన్మానం అన్నారు అధ్యక్షుల వారు. ఆమె ఉపన్యాసం కానీ సన్మానం చేద్దాం అన్నారు అధ్యక్షుల వారు. దీనిని నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నవారు ఒకరి తరువాత ఒకరుగా పూలదండ, పుష్పగుచ్చం, కుంకుమ భరిణ, పన్నీరు, గంధాలతో తమ వంతు సన్మాన కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తూ తరువాత వారు నిర్వహించటానికి వీలుగా చురుకుగా ముందుకు సాగిపోతున్నారు. అంటే సన్మానం చేసేటప్పుడు మనకి మన సాంప్రదాయంలో ఏమేమి ఉండాలో చక్కగా చెప్పారనమాట. ఇక్కడ పూలదండ, పుష్పగుచ్చం, కుంకుమ భరిణ, పన్నీరు, గంధం. గంధం కూడా వాళ్ళకి ఇవ్వాలి, పన్నీరు జల్లాలి, బొట్టు పెట్టాలి, పుష్పగుచ్చం ఇవ్వాలి, పూలదండ వేయాలి. సాధారణంగా పెద్ద పెద్ద ఆఫీసుల్లో ఇవన్నీ ఉండకపోవచ్చు, ఒక్కోసారి పూలదండ పుష్పగుచ్చంతో సరిపెట్టేస్తుంటారు. కానీ ఈ చిట్టా దామోదర శాస్త్రి గారు మన సాంప్రదాయాన్ని చక్కగా పాటించే ఆయన, అది మనలో మేల్కొల్పడానికి కదా ఈ కథలు రాసింది. అందుకని ఆయన ఈ 5 అంశాలు, 5 వస్తువులు చెప్పారనమాట సన్మానం చేసేటప్పుడు ఉండవలసినవి. సరే, అందరూ వరుసగా ముందుకు సాగిపోతున్నారు, తర్వాత వాళ్ళకి అవకాశం ఇవ్వాలని. ఆ తర్వాత చాలా ఖరీదైన శాలువాను ఇంతవరకు జరిగిన సన్మానాలకు తలమానిక అన్నట్లుగా, అంటే ఒక్కొక్కరు చేస్తున్నారు వాళ్ళు ఇష్టం వచ్చిన ఆయన్ని సమర్పిస్తూ. ఇప్పుడు మరి అధ్యక్షుల వారు చేయాలి కదా, అంటే అందరికన్నా గొప్పగా ఉండాలి కదా ఈ సన్మానం. అందుకని ఒక అధ్యక్షుల వారు స్వయంగా అధికారి మెడలో వేశారు.
ఆ క్షణంలో ఎన్నో కెమెరాలు మెరుపులు కురిపించాయి. అప్పుడు మోగిన కరతాళ ధ్వనులకు అంతులేదు. అన్ని కరతాళ ధ్వనులు మ్రోగాయి ఆ సమయంలో. ఇక ఇప్పుడు సన్మానం అందుకున్నటువంటి ఆ బాలసత్య గారి స్పందన చూద్దాం అని అధ్యక్షుల వారు అన్నారు. అంటే అంతే, అప్పటి వరకు తప్పట్లతో మారుమోగిన సభ నిశ్శబ్దంగా ఉండిపోయింది. మరి వినాలి కదా ఇప్పుడు వారి స్పందన ఏమిటో. సభకు నమస్కారం. సమయం తక్కువగా ఉన్నందున ఈ సన్మానానికి రూపురేఖలు దిద్దిన ఒక్కొక్కరికి పేరు చెప్పి ధన్యవాదాలు చెప్పటానికి సమయం చాలదు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు అన్నారు ఆ బాలసత్య గారు. ఆయన ఇంకేం చెప్తున్నారంటే, నా ఈ 3 సంవత్సరాల సర్వీసులోనూ రాష్ట్రంలో మన శాఖ పనిచేసిన తీరు దేశంలోనే ప్రముఖుల మన్ననలు పొందింది. నోరు తెరిచి తమ బాధలను పిల్లలు చెప్పలేరు కదా. వారి ఆరోగ్యాన్ని శ్రద్ధగా కాపాడవలసిన బాధ్యత పెద్దలదే కదా. ఆ పెద్దల కర్తవ్య నిర్వహణకు గాను మన శాఖ సమర్థవంతంగా తోడ్పడిందంటే ఇదంతా రాష్ట్ర కేంద్రంలోనూ జిల్లాల మండలాల కేంద్రాల్లోనూ పనిచేసే అధికారుల వల్లనే జరిగిందనను. ఇంకా ఎవరు మరి? వేల కొలది మన సహాయ అధికారులు, వారి సహాయకులు అంకిత భావంతో పనిచేశారు. అంటే బండ్రోతు నుంచి పై అధికారి వరకు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, మండల స్థాయిలో, అలాగే గ్రామ స్థాయిలో అందరూ పనిచేశారు. అందరితో పాటు గ్రామ ప్రజలు కూడా సహకరించారు. ఇంతమంది సహకరించటం వలన మనం మన్ననలు దేశంలోనే అందరికంటే ఎక్కువ మన్ననలు పొందాము అన్నారు. అయితే ఈ ఆరోగ్య కార్యక్రమాలలో ఎక్కువగా తోడ్పడిన వారు ఆయా ఆరోగ్య కేంద్రాల పరిసర గ్రామాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు. నిజానికి జాతి నిర్మాణంలో పూర్తి బాధ్యత వారిదే కదా. మరి వాళ్ళే కదా పిల్లల్ని తీర్చిదిద్దేది. జాతి సంపదను ప్రపంచ అగ్రదేశాలతో పోటీపడి పెంచాలంటే దేశంలోని బాలికలు, బాలురు శారీరకంగా, మానసికంగా, బౌద్ధికంగా సమతౌల్యంగా తుష్టి పుష్టి వికాసాలను పొందాలి కదా వాళ్ళు. అన్ని రంగాలలోనూ అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండాలి శరీరం, మనస్సు ఆరోగ్యంగా ఉండాలి. అంటే మానసిక సంస్కారాలని కూడా అందించాలి. శారీరక సంస్కారాలు అంటే శరీరానికి సంబంధించిన వ్యాయామం, మానసిక సంస్కారం అంటే సంస్కృతిని అందించాలి వాళ్ళకి. అప్పుడే వాళ్ళలో పుష్టిగా ఉంటారు, తుష్టిగా ఉంటారు, మానసిక వికాసం కూడా కలుగుతుందన్నమాట పిల్లల్లో. ఈలాగున జరగాలంటే మన బాలబాలికలకు ఏ విధమైన వ్యాధులు రాకుండా వారిని శిశు దశ నుంచి కాపాడాలి. అందుకే దీవెనల్లో కూడా ముందేం చేస్తారు? ఆయువు, ముందు ఆయువు ఉండాలి, తర్వాత ఆరోగ్యం ఉండాలి, ఆ తర్వాత ఐశ్వర్యాన్ని కదా. కాబట్టి ఆయువు ఉంటే సరాలు, కానీ ఆరోగ్యం లేకపోతే ఉంది. కాబట్టి ఆరోగ్యం కూడా ముఖ్యమే. కాబట్టి శిశు దశ నుంచి కూడా వాళ్ళకి వ్యాధులు రాకుండా చూసుకోవాలి. దీనికోసం కార్గిల్ యుద్ధ రంగంలో మన వీర జవానులు శత్రు సైన్యాలను తరిమి కొట్టినట్లుగా మన శాఖలోని ప్రతి ఒక్కరూ ప్రతి పల్లెలోనూ పనిచేశారు. ప్రజలంతా వారికి చక్కగా సహకరించారు. మరి ఇవాళ టీకాలు పోలియో, పల్స్ పోలియో అన్నారు, ఊరు అంతలో ప్రకటన చేశారు. అక్కడ వాళ్ళు హాస్పిటల్ దగ్గర, పంచాయతీ ఆఫీస్ దగ్గర, గ్రామ సచివాలయం దగ్గర ఆరోగ్య సిబ్బంది కూర్చున్నారు. మరి ప్రజలు సహకరించి వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళాలి కదా. ఆశా వర్కర్లు వచ్చి చెప్పినా మనం తీసుకెళ్ళలేదనుకోండి, ఎక్కడ పూర్తి అవుతుంది లక్ష్యం? పూర్తి అవ్వదు. కాబట్టి ప్రజల సహకారం కూడా ఉండాలి. అందుచేత ప్రజలంతా వారికి, ఈ ఆరోగ్య సిబ్బందికి సహకరించారు. మీ తరపున, నా తరపున ప్రజలందరికీ ధన్యవాదాలు సమర్పిస్తున్నా అన్నారు. ప్రజల సహకారం లేనిది ఏది పూర్తి అవ్వదు. కాబట్టి ప్రజలకు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను అన్నారు ఆ సత్యబాల గారు. గులాబీ పూల వంటి మన దేశపు బాలబాలికలను అందరినీ ఆరోగ్యంగా, నిత్య సంతోషంగా, చురుకుగా చదువుకొని ఈ దేశాన్ని ప్రపంచ దేశాలలో ఉన్నత స్థాయిలో నిలుపవలసిందిగా కోరుతున్నాను. వారికి ఆ శక్తి సామర్థ్యాలను ఇవ్వమని భగవంతుని వేడుకుంటున్నాను. నాతో పాటు కలిసి పనిచేసిన మిమ్మల్ని పొగడటం అంటే నన్ను నేను పొగడుకోవటమే. అయినా ఒక మాట, బుర్ర ఆలోచిస్తుంది, ప్రణాళికలను వేస్తుంది, కానీ ఆచరణ పెట్టేది ఇతర అవయవాలే కదా. అలాగే మీతో కలిసి పనిచేసే భాగ్యాన్ని విదేశాలలో పై చదువు కారణంగా కోల్పోతున్నాను. ఇప్పటి వరకు మీరందరూ శరీరంలోని మిగతా అవయవాల వల్లే సహకరించారు, బాగుంది. కానీ నేను ఇప్పుడు ఇంకా పై చదువులకు వెళుతున్నాను. దేనికంటే తిరిగి వచ్చి ఇంకా సమర్థంగా పనిచేయటం కోసం, మన దేశ ప్రజలకు సేవ చేసే మహాభాగ్యం కోసం ఎదురు చూస్తున్నాను అన్నమాట. అందుకని విదేశాలకు వెళ్ళబోతున్నాను. ఆ సందర్భంగా ఈయనకి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరినీ మనసారా అభినందిస్తున్నా. ముఖ్యంగా మరో మాట, మరి కొంతకాలంలో పదవీ విరమణ చేయబోతున్న మన గోపయ్య గారు ఇక్కడ ఉన్న మన అందరికంటే వృద్ధులు. అంటే ఈయన విదేశాలకు వెళుతున్నాడు కదా అధికారి గారు, ఆయన మళ్ళీ అధికారి గారు తిరిగి వచ్చే లోపలే ఈ గోపయ్య గారు ఇది రిటైర్ అవుతారనమాట. అందరికంటే వృద్ధులైన ఈ శాఖలో తన స్థాయిలో ఎంతో సమర్థంగా తన విద్యుక్త ధర్మాన్ని నిర్వహించారు. నేను ఎప్పుడు ఫోన్ చేసినా ఆఫీసులో మొట్టమొదటి పలికేది గోపయ్య గారే. నా 20 సంవత్సరాల సర్వీసులో ఈలాగున పనిచేసిన వయోవృద్ధుణ్ణి నేను ఇంతవరకు చూడలేదు. నాకు తెలిసిన ఈ 3 సంవత్సరాలలో, అంటే ఈ కార్యాలయానికి వచ్చి ఆయన 3 సంవత్సరాలు అనమాట. అంటే ఈ గోపయ్య గారు ఈ కార్యాలయంలోనే ఉన్నారు. ఈ 3 సంవత్సరాల్లో దురదృష్టవశాత్తు ఆసుపత్రిలో చేరిన ఆ 4 నెలలు తప్ప, అంటే ఈయన చేసిన ఇక్కడ 3 సంవత్సరాల్లో 4 నెలలు ఆయన ఆరోగ్యం బాగోక గోపయ్య గారు హాస్పిటల్లో చేరారు. ఆ 4 నెలలు తప్ప అతడు తన ఉద్యోగ ధర్మంలో ఏ మారలేదంటే ఇప్పుడు ఏమరపాటుగా ఉండలేదన్నమాట. భగవంతుడు అతని యందు ఉన్నాడు కాబట్టే అతని ఆరోగ్యం చక్కగా కుదుటపడింది. నీకు పూర్తి పెన్షన్కు సరిపడిన సర్వీస్ ఉంది కదా, ఇంకా ఎందుకు పని చేస్తున్నావని అన్న ఆయనతో ఒకసారి. అప్పుడు ఆయన ఏమన్నారంటే ఒక బంగారమైనటువంటి రహస్యం చెప్పాడు. నేను రిటైర్ అయితే ఆరోగ్యంగా ఉండలేనండి, ఏదో పని చేయాలి కదా, రిటైర్ అయ్యాక నేను చేసే పనికి డబ్బుచ్చుకోవడానికి నా మనసు అంగీకరించదండి. అందుచేత గవర్నమెంట్ వారు అవకాశం ఇచ్చినంత వరకు నా పని నేను చేయడమే ధర్మం అనుకుంటున్నాను బాబు అంటూ ఆఫీసర్తో అన్నాడు గోపయ్య గారు. అతని మాటల్లో ఆనాటి అర్జునునకు కర్తవ్య బోధ చేసినటువంటి ఆ గోపయ్య అంటే గోపికాలోలుడు కృష్ణయ్య గుర్తుకు వచ్చాడనమాట ఈ బాలసత్యం గారికి. అతని నిష్టకు అభినందనలు అని ఆ ఉపన్యాసంలో చెప్పారన్నమాట. ఇంకా ఏమీ మాట్లాడకూడదని మొదలుపెట్టాను, కాలాతీతమైందన్నాను, సభాయ నమః అన్నాను. అందరికీ పేరు పేరున చెప్పలేను కాబట్టి మామూలుగానే సభాయ నమః అని చెప్పేసి వదిలేద్దాం అనుకున్నాను. కానీ మొదలుపెట్టి ఆపలేకపోయాను. ఎందుకంటే గోపయ్య గారిని చూసిన తర్వాత ఇంత మాట్లాడాలనిపించింది నాకు. అతన్ని ఎలా సన్మానించాలో నాకు తోచడం లేదు. అతని పెన్షన్ పేపర్లను సిద్ధం చేయించాను. ఏజీ ఆఫీసులో కూడా ఆలస్యం కాకుండా గట్టి ఏర్పాటు చేశాను. ఇక జరగవలసింది అతడు రిటైర్ అయ్యే నాటికి నీ పెన్షన్ ఇంత అనే కాగితాన్ని అతని చేతిలో పెట్టడమే అన్నమాట. వాడు అంటే అన్నీ రెడీ చేసి ఉంచేశారు. మళ్ళీ ఈయన రారు కదా ఇప్పుడప్పుడే, ఆయనకి ఇబ్బంది జరగకూడదు, ఏజీ ఆఫీసులో కూడా ఇబ్బంది జరగకూడదు, అందుకని అంతా రెడీ చేశారు ఈ సత్యబాల గారు. అతడు కోరుకున్న విధంగా బహువర్షాలు తన ఆరోగ్య నిమిత్తం సమాజ సేవ చేస్తూ ఉండటమే. ఆరోగ్యం ఎలా ఉంటుందంటే సమాజ సేవ చేయటం వల్లనే ఆరోగ్యం బాగుంటుందని అన్నాడు కదా. కాబట్టి సమాజ సేవ చేస్తూ ఆయన ఆరోగ్యం కాపాడుకుంటారు ఆయన అంటూ చెప్పారు. చంద్రునికో నోరు పోగు అంటారు.
అసలు ఈ నూలు పోగు చంద్రుని చలవ వల్లే కదా మనకు వచ్చేది. దానిని చంద్రునికే సమర్పించడం ఆశ్చర్యం కాదు. మరి ఎవరైతే ఇచ్చారో మళ్ళీ వాళ్ళకి ఇచ్చాడు అంటే ఆశ్చర్యమే కదా. నాకు జరిగిన ఈ సన్మానంలో గోపయ్య గారికి కొంత భారం పడి ఉంటుంది. మరి అందరూ కలిసి, ఉద్యోగస్తులందరూ కలిసే కదా సన్మానం చేసేది, ఆ ఖర్చు పెట్టుకునేది. కాబట్టి గోపయ్య గారికి కూడా ఎంతో కొంత ఖర్చు అయ్యి ఉంటుంది. మీరంతా చేరి నాకు అందించిన ఈ శాలువాతో మన ఆదర్శ ఉద్యోగి గోపయ్య గారిని మనసారా సన్మానిస్తున్నా అంటూ శాలువను గోపయ్య మెడలో వేశారు అధికారి బాలసత్య. మొదట్లో మోగిన చప్పట్లకు 10 రెట్లు కాదు, 100 రెట్లు కాదు, వేల రెట్లుగా హాలంతా చప్పట్లతో నిండిపోయింది. కాబట్టి ఉద్యోగస్తులందరూ ఒక కుటుంబ భావనతో పని చేయాలి. ఎవరి పని వారు చేస్తూ, అందులో ఎవరైనా ఒకరు ఎప్పుడైనా రాకపోతే వాళ్ళ పనిని కూడా పక్క వాళ్ళు పూనుకొని చేసి ప్రజలకు అసౌకర్యం కలిగించకుండా చూడాలి. అట్లాగే అందరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ పని చేస్తే పని చక్కగా పూర్తవుతుంది. ఆ తర్వాత అందరూ ఆనందంగా ఉంటారు. అట్లాగే పై అధికారులతో కాను దేశం మొత్తంలోనే అందరితో మన్ననలు పొందుతుంది ఆ కార్యాలయం కూడా. కాబట్టి ఎప్పుడు ఇలాంటి సన్మానాలలో ప్రేరణ ఇస్తూ ఉంటాయి అన్నమాట మిగతా ఉద్యోగులకి. ఎంత చక్కగా చిట్టా దామోదర శాస్త్రి గారు సన్మానం అంటే ఎలా ఉండాలి, సన్మానంలో పొందిన వ్యక్తి మళ్ళీ మిగతా ఉద్యోగులకు ఎంత ప్రేరణగా పనిచేయాలో తెలియజెప్పాలి అంటూ చక్కగా విశదీకరించారు ఈ సన్మానాన్ని గురించి. స్వస్తి.